హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. చూడండి, ఈరోజు వచ్చేసి నేను తాటిముంజల kheer చేస్తున్నానండి. తాటిముంజల kheer ఐదు ఉన్నాయండి. ఐదు పీసులు వచ్చేసి ఒక దినారండి. ఒక దినారంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి ఆల్మోస్ట్ రెండు వందల డెబ్బై రూపాయలు అనుకోండి. ఐదు పీసులు వచ్చాయి. ఓకే అండి, ఇప్పుడు మనకు దీనికి ఏమేం కావాలో చూపిస్తానండి. చూడండి, కొంచెం పిస్తా తీసుకున్నాను, తర్వాత కొంచెం కిస్మిస్ తీసుకున్నాను, కొంచెం వచ్చేసి బాదాం తీసుకున్నాను, ఇలా కట్ చేశాను సన్నగా. కొంచెం వచ్చేసి కాజు తీసుకున్నాను. ఓకే, దీనికి వచ్చేసి వన్ లీటర్ పాలండి. ఓకే, చేసే ప్రాసెస్ చూస్తామండి ఇప్పుడు. ఓకే అండి, ఫస్ట్ మనము ఒక గిన్నె పెట్టుకుందాము. ఒక లీటర్ పాలు నేను మొత్తం వేసేస్తున్నానండి. చూడండి, మనం మంచిగా వెయిట్ చేసుకోవాలండి, బాగా కాగాలి మిల్క్ అనేది. ఓకే ఓకే అండి, మనకు మిల్క్ అనేది బాగా కాగాలండి. మిల్క్ కాగేటప్పుడే మనం అందులో కొంచెము నేను వేసేసా వేసేటప్పుడు చూపిస్తానండి, ఎందుకంటే చెప్పినా అనుకో మళ్ళీ మా ఆయన అరుస్తాడు. ఎందుకు అరుస్తాడంటే, నువ్వు వేసేటప్పుడు చెప్పచ్చు కదా, వేసక ముందే ఎందుకు చెప్తావు అని అంటాడండి. అందుకని వేసేటప్పుడు చెప్తాను, ఏమనుకోమాకండి. ఓకే చూడండి, మనకు మిల్క్ అనేటివి కాగి ఇలా మీగడ రావాలండి. చూడండి, ఇలాగా ఇలా మీగడ రావాలి. మనము బాగా కాగేటప్పుడే ఒకసారి కింద అడుగు పట్టుకోకుండా ఒకసారి కలుపుకుందాము ఇలాగా. తర్వాత చక్కెర కూడా వేస్తామండి. చూడండి, నేను హాఫ్ కప్పు తీసుకున్నాను, చక్కెర ఎక్కువ తీసుకోలేదు, హాఫ్ కప్పు తీసుకున్నాను. షుగర్ అంతా మెల్ట్ అవ్వాలండి. మనకు పాలు కాంచేసి ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టేసుకోవాలండి. బాగా కూల్ అవుతాయి. కూల్ అయిన తర్వాత మనం అన్నీ మిక్స్ చేసుకున్నాం తాటిముంజలు అవి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనం ఇలాచీ పౌడర్ కొంచెం వేస్తామండి, ఒక చిటికెడు, ఎక్కువేం కాదు, ఒక చిటికెడు.
తర్వాత ఇందులోనే కుంకుమ పువ్వు కుంకుమ పువ్వు కూడా కొంచెం వేసుకుందాము. చూడండి ఎంత వేస్తున్నాను నేను, కలర్ కోసం అండి. మనం ఫుడ్ కలర్ యూజ్ చేయకూడదు కదా, అందుకని కలర్ కోసం వేసాను నేను. ఓకే అండి, ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసేసుకుందాం మిల్క్. చూసారు కదండి, నేను వేరే బౌల్లోకి తీసేసుకున్నాను. మట్టి దాంట్లోకి ఎక్కువ వేడి మీద ఉందండి, మనం పక్కన పెట్టేస్తాము. చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది మన కూల్ అయ్యే వరకు మనం ఆ లోపల ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవంతా ఫ్రై చేసుకుందాం. మనం ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందామండి, చాలండి. దీంతోనే ఫ్రై అవుతాయి. వేస్తాము, అవి మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయినాయంటే తర్వాత అవన్నీ ఫాస్ట్గా అయిపోతాయి. ఓకే అండి, ఇప్పుడు మనం కిస్మిస్ వేస్తాము. ఇవి మనకు కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనము కాజు కూడా వేస్తాము. ఫ్రై అయిపోతే ఓకే అండి, మనకు లైట్గా కలర్ అయితే మారింది. ఓకే అండి, మనం తాటిముంజలు అనేవి తర్వాత వేస్తాము. ఇప్పుడు ఇవి వేసేస్తాము. చూడండి, లైట్గా మిల్క్ వేసేస్తాము, ఎందుకంటే గీ వేస్ట్ అవ్వకుండా. కంజూస్ అనుకోమాకండి, కంజూస్ అయితే కాదు, వేస్ట్ ఎందుకు చేయాలనండి, అంతేను. చూడండి, ఇవి మనం ఇప్పుడు కూల్ అయ్యే వరకు వదిలేస్తాం. ఇలాగే మంచిగా కూల్ అయ్యే వరకు మనం ఇలాగే వదిలేస్తాము. ఇక్కడ పెట్టేద్దాము సైడ్లో. మనం ఇదే ప్లేట్లోకి తాటిముంజలు తీసుకుందామండి.
ఇవి తీసుకొని మనం నీట్గా ఇవంతా చేసుకుందాము. చూడండి, కట్ చేసేసాను. ఐదు పీసులు ఇవి వచ్చినాయండి మనకి. సన్నగా అంటే మరీ సన్నగా కాకుండా ఒక విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఇంకొంచెం మనకు పాలు అనేటివి కూల్ అవ్వాలి. ఇవి కూల్ అయితే కానీ వేయలేము అందులో, ఎందుకంటే పగిలిపోతాయని భయము. ఓకే అండి, ఇవి వేసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఓకే అండి, కూల్ అయిపోయింది మిల్క్. ఇప్పుడు వేసేస్తాం మనము. చూడండి, మనకి తాగేటప్పుడు మనకు పంటి కింద పడినప్పుడు బాగుంటుందండి ఇవి. కాబట్టి కొంచెం ముక్కలు మరీ పెద్దవి కాకోకుండా మరీ చిన్నవి కాకోకుండా మీడియం సైజు కట్ చేసుకోండి, సరిపోద్ది. ఓకే, చూడండి, చూడడానికి అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఓకే అండి, నాకైతే చాలా ఇష్టం అండి, ఎందుకంటే కూల్గా ఉంటుంది, తింటూ ఉన్నప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బై బాయ్ అండి.